Kodali Venkateswararao Gudivada శాసనసభ్యులుగా పనిచేసినటువంటి వ్యక్తి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రి బాధ్యతలు కూడా నిర్వహించినటువంటి పాపులర్ పొలిటీషియన్. ముందు తెలుగుదేశంలో ఎన్నిక కాబడి తరువాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా రెండుసార్లు విజయం సాధించినటువంటి శాసనసభ్యులు కొడాలి నాని గారు. ఆయన ఈ మధ్యన తీవ్రమైన అస్వస్థతకు గురి కావటంతో ఆయనకి తక్షణమే గుండె చికిత్స చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడటంతో ముంబైలో పాండా దగ్గర శస్త్రచికిత్సను నిర్వహించుకొని సురక్షితంగా హైదరాబాదు చేరుకొని హైదరాబాదులో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఈ సందర్భంలో ఈనాడులో ఒక వార్త, చాలా విచిత్రమైన వార్త, సత్య దూరమైన వార్త, కక్షపూరితమైన వార్త. ఇవాళ చూసి కించిత్తు ఆశ్చర్యపోయాను. కానీ తర్వాత అనుకున్నాను, ఏముంది జర్నలిజంలో ఈనాడుకు స్టాండర్డ్స్ అయిపోయాయి, చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగాను ఏ రాత పడితే ఆ రాత రాయడానికి సిద్ధపడినటువంటి పత్రిక ఈనాడు అనేది మరొకసారి నిరూపించుకున్నది అనేటువంటి మాట. లార్జెస్ట్ సర్క్యులేటెడ్ తెలుగు డైలీ అని అంటారు దాన్ని. నిజంగానే కొద్ది గొప్ప సర్క్యులేషన్ ఎక్కువ ఉన్నటువంటి పత్రిక. ఆ పత్రిక జర్నలిజం యొక్క విలువల్ని కూడా పక్కన పెట్టేసి కొడాలి నాని గారి మీద కక్ష తీర్చుకోవటము, జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడానికి వార్తలు రాసేటటువంటి దీన స్థితికి వెళ్ళినందుకు నిజంగా జర్నలిజం మీద గౌరవం ఉన్నవారు ఎవరైనా కించిత్తు జాలి పడవలసినటువంటి అవసరం ఉందని భావిస్తున్నా. ఆ వార్త ఏంటంటే, కొడాలి నాని అమెరికా వెళ్ళిపోతున్నాడు, ప్రస్తుతం హైదరాబాదులో విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఆయన మీద అనేకమైన కేసులు ఉన్నాయి కాబట్టి ఎప్పుడైతే ఆ కేసులు ఆయన చుట్టుముడతాయి అనేటువంటి ఉద్దేశంతో కొడాలి నాని గారు వెళ్ళిపోతున్నారు అంటే ఒక విధంగా ఆ మాట రాయలేదు కానీ చంద్రబాబు నాయుడు గారి దెబ్బకి, రెడ్ బుక్ దెబ్బకి, లోకేష్ దెబ్బకి భయపడి అమెరికా పారిపోతున్నాడు అనేటువంటి అర్థం గోచరించే విధంగా ఈ వార్త రాశారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.
మీరందరూ కూడా తెలుసుకోవాలి, ముఖ్యంగా ఈనాడు కిరణ్ గారు కూడా తెలుసుకోవాలి. కొడాలి నాని గారికి ఇంతవరకు పాస్పోర్టే లేదు. దేశం విడిచి వేరొక దేశం వెళ్ళినటువంటి సందర్భమే లేదు. మరి పాస్పోర్ట్ లేకోకుండా ఆధార్ కార్డు మీదే మరి అమెరికా ఎలవ్ చేస్తారో నాకు తెలియదు. నీ కోపం ఉంటే ఉండొచ్చు. అమెరికా పారిపోతున్నాడు, అమెరికా వెళ్ళిపోతున్నాడు అని వార్తలు రాసి ఆయన్ని అన్పాపులర్ చేయాలని ప్రయత్నం చేయటం ఏమైనా ధర్మమైనటువంటి అంశమేనా? జర్నలిజంలో ఇది తగునా? ఈ సందర్భంలో మరొక విషయాన్ని కూడా చెప్పదలుచుకున్నా. కొడాలి నాని గారు అస్వస్థతకు గురి అయినప్పుడు ఎన్ని వార్తలు రాశారండి. సోషల్ మీడియా కానీ పచ్చపత్రికలు కానీ ఎన్ని రాశాయండి. అసలు కొడాలి నానికి అసలు ఎంత తీవ్రమైన అస్వస్థత అంటే అసలు చికిత్స కూడా చేయడానికి వీల్లేదని డాక్టర్లు చేతులు పైకెత్తేశారనేటువంటి వార్తలు రాసి కక్ష తీర్చుకునే కార్యక్రమం చేశారు. అప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, ఆయన ముంబై వెళ్తున్నారు, పాండా దగ్గర ఆపరేషన్ చేయించుకుంటున్నారు, సురక్షితంగా ఆయన మళ్ళీ తిరిగి వస్తాడు, రాజకీయాల్లో పాల్గొంటాడు, అద్భుతమైనటువంటి ఫ్యూచర్ ఆయనకు ఉంది అని నేను చాలా స్పష్టంగా చెప్పినటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నా. కొడాలి నాని గారి మీద మీకు కక్ష ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే ఆయన మీ సామాజిక వర్గం కాబట్టి, తెలుగుదేశంలో మొదటిగా శాసనసభ్యుడయ్యాడు కాబట్టి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటున్నాడు కాబట్టి మీకు కక్షా కార్పణ్యాలు ఉంటే ఉండవచ్చును. కానీ అసత్యాలను రాస్తారు ఏంటండి బాబు, నాకు అర్థం కాలేదు. మీ జర్నలిజం ఏంటి, మీ వ్యవహారం ఏంటి? నిన్న కూడా చూసాం, జర్నలిజం విలువలు ఎంతగా దిగజారి వార్తలు రాస్తుందో ఈనాడు స్పష్టంగా అర్థమైంది. సికీ ఒప్పందం జరిగినప్పుడు ఆర్పి గుప్తా మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాడని, దానిలో కొన్ని తప్పులు జరిగాయని, అందువల్ల ఆయన్ని హఠాత్తుగా పదవి నుంచి పంపించేశారనే వార్త రాశారు. నిజానికి ఒప్పందం జరిగింది 2021లో, కానీ ఆయన అక్కడికొచ్చి చేరింది 2023లో. పొంతన లేని వార్తలు, ఎక్కడ సందు దొరికితే అక్కడ వైసీపీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తుల మీద బురద జల్లే కార్యక్రమంలోనే ఈనాడు నిమగ్నమై ఉన్నదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందువల్ల నేను ఈనాడు మేనేజ్మెంట్కి, కిరణ్కి నేను సవినయంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, కాస్త అబద్ధం చెప్పినా అతికేటట్టు ఉండే విధంగా చెబితే బాగుంటుంది తప్ప మీ ఇష్టం వచ్చినట్టుగా కోపంతోనూ కక్షతోనూ వార్తలు రాసేటటువంటి ప్రయత్నం చేయొద్దని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. చూస్తున్నాం కదా, ఈనాడు, ఆంధ్రజ్యోతి ఈ లిక్కర్ స్కామ్లో కూడా లేనిపోని కథనాలన్నీ రాసేస్తున్నారు, ఏదో పెద్ద స్కామ్ జరిగిపోయిందనేటువంటి ఉద్దేశంతో. మీరే చూస్తారు రాబోయే కాలంలో. ఇవాళ మీరేదో పవర్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ మీరు చేసే అన్నీ కూడా ప్రజలు నమ్ముతున్నారని మీరు భ్రమిస్తున్నారు. కానీ ప్రజలు మీరు చేసే ఈ కేసులు కానీ అరెస్టులు కానీ చూసి నవ్వుకుంటున్నారు, బాధపడుతున్నారనే విషయాన్ని రాబోయే కాలంలో మీరే తెలుసుకుంటారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒకటి చాలా క్లియర్గా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నది ఏమిటంటే, వల్లభనేని వంశీ మీద, కొడాలి నాని మీద తెలుగుదేశం పార్టీ కక్ష కట్టుకుని ఉన్నాయని అందరికీ తెలుసు. అయినా మీరు ఎన్ని చేసినా వారు భయపడేటటువంటి వ్యక్తులు కాదనే విషయాన్ని మీరు రాబోయే కాలంలో తెలుసుకుంటారు. ఇవాళ కూడా వల్లభనేని వంశీ జైల్లో ఉన్నాడు కాబట్టి, ఆయన అనారోగ్యంగా ఉన్నాడు, 20 కిలోలు తగ్గిపోయాడు అని చూసి మీరు ఆనందపడుతున్నారు. జుట్టుకు రంగేగిపోయినా మీరు ఆనందపడుతున్నారు. కానీ కలకాలం ఒకేలా ఉండదు, కాలం మారుతుంది. రాబోయే కాలంలో మీరే అన్నీ చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కొడాలి నాని అమెరికా వెళ్ళేది లేదు, ఇక్కడ హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు, కోలుకుంటున్నారు, సాధ్యమైనంత త్వరలోనే వస్తారు. మీరు పెట్టే తప్పుడు కేసుల్ని ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా నేను మనం
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.